నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. జీవన్ గారికి అధ్యక్షత ఇవ్వడము అని అంటే మన ప్రసంగం ముగిసినా ముగిసిపోయినా మన దగ్గర మైక్ లాగేసుకుంటారనే జ్ఞానంతో మనం ప్రసంగం చేయవలసి ఉంటుంది. పిలిచిన వారు వెంటనే రాకపోతే వాళ్ళను మానేసి వేరెవరిని పిలుస్తారనే జ్ఞానం కూడా అందరూ కలిగి ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉన్నదని మీకు ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ఆలోచన చేయబోతున్నటువంటి విషయం ఏంటి అని అంటే, సువార్తికులుగా ఉన్నటువంటి మనం అందరము కూడా సేవలో ఉండేటటువంటి సవాళ్లను స్వీకరించడానికి మనం సిద్ధంగా ఉంటున్నామా లేదనే విషయాన్ని ఆలోచన చేయబోతూ ఉన్నాం. ఎందుకనంటే సువార్తికుడు అనగానే లోకంలో ఉన్నటువంటి ఒక నానుడు ఏమిటి అని అంటే, సువార్తికుడు అని అంటే ఎవరికి అర్థం కాదు. కానీ ఒక ఆయన ఇలాగే మీరేం చేస్తున్నారు అని అడిగితే నేను ప్రీచర్ అండి అని అన్నాను. ప్రీచర్ అంటే టీచరా అని అడిగాడు. టీచర్ అన్నాను. ప్రీచర్ అంటే ఏంటి అని అడిగారు. అడిగితే నేను సువార్తికుడినండి అని అన్నాను. సువార్తికుడు అంటే ఏంటండి అని అన్నాడు. ఇదంతా కాదు, నేను పాస్టర్ గారిని అని చెప్పాను. అంటే ఇప్పుడు ఆయనకి లోకంలో ఉన్న విషయం ఏంటి అని అంటే పాస్టర్ గారు అంటే తెలుసు, అసలు సువార్తికుడు ఏంటి, సువార్త పరిచర్య ఏంటి, వీటిని గురించినటువంటి అవగాహన లోకానికి ఎలాగో లేదు. కానీ అంటే నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటి అని అంటే, సువార్తికుడిగా వచ్చినటువంటి మనం సువార్త పరిచర్యలో ఉన్నటువంటి ఆ సవాళ్లను స్వీకరించడంలో కనీసం మనకైనా ఒక అవగాహన, లేకపోతే మనం ఆ విషయాల మీద ఉన్నటువంటి పరిస్థితుల మీద అవగాహన అనేది చాలా అవసరం అనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకు అనంటే ఈ సువార్త వ్యాప్తి అనేది సాధారణంగా ఈ భూప్రపంచం మీద విస్తరించిందైతే కాదు. దాన్ని ప్రకటించడానికి కేవలం పన్నెండు మంది అపోస్తులను యేసు ప్రభు ఏర్పాటు చేసుకుని ఈ భూప్రపంచానికి అందించాడు అని అంటేనే అది ఒక గొప్ప ఆశ్చర్యం, ఒక గొప్ప అద్భుతం అనుకుంటారు. ఈరోజు మీడియా వ్యవస్థల ద్వారా ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా కూడా చాలామంది సువార్త వ్యాప్తిని జరిగించలేకపోతున్నప్పటికీ కూడా వారు కాలినడకన వెళ్ళి, లేకపోతే ఇలాంటి ప్రయాణ సాధనాలు లేని సమయంలోనే వాళ్ళు దేశాలు దాటి ఖండాలు దాటి వెళ్ళి ఏం చేశారు అని అంటే సువార్త పని చేశారు అనే విషయాన్ని మనం చూడవలసిన అవసరం ఉంది. ఎందుకనంటే వారు చేసినటువంటి సువార్త పరిచర్య అనేది అంత సునాయాసంగా జరిగినటువంటి వ్యవహారం ఏది కూడా కాదు. ఈ సువార్త విషయంలో సవాళ్ళను ఎదుర్కొన్నటువంటి పౌలు గారు తిమోతికి హెచ్చరిక చేస్తూ మాట్లాడినటువంటి మాట ఏమిటి అని అంటే, తన రెండవ పత్రికను తిమోతికి రాస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయాన్ని గనక మనం చూడగలిగితే ఆయనకి తెలియజేస్తున్నాడు, యవనస్తుడైనటువంటి సేవకుడుగా తనకుండేటటువంటి సవాళ్ళు ఎట్లా ఉంటాయనే విషయాన్ని ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నాడు. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము. అన్ని విషయములలో ఎలా ఉండాలి?
మితముగా ఉండాలి అని చెప్తూ అంటున్నాడు. శ్రమ పడుము. ఏం చేయాలి? శ్రమ పడాలి. సువార్తికులు ఏం చేయాలి? శ్రమ పడాలి. ఏ విషయంలో శ్రమ పడాలి? సువార్త విషయంలో శ్రమ పడాలి. ఈరోజు శ్రమ అంతా ఏంటనంటే వాళ్ళు పెట్టింది తిని వీళ్ళు పెట్టింది తాగి అది అరిగించుకోవడానికే సమయము శ్రమ అనేది మనకు అర్థమవుతుంది. కానీ ఆ శ్రమను గురించి కాదు ఇక్కడ మాట్లాడుతూ ఉంది. శ్రమ పడుము, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఖచ్చితంగా ఇక్కడ ఈరోజు ఆ సంపూర్ణత అనేది సేవకులలో లోపంగా కనబడుతూ ఉంది. ఎందుకు అనంటే స్థానిక సంఘాలు కట్టడంలో, కట్టే విషయంలో కూడా చాలా మందికి ఉన్నటువంటి ఒక అభద్రతా భావం ఎట్లాంటిది అని అంటే, క్రీస్తు సంఘాలు అని అంటే పెద్దగా ఉండవండి. అవి ఎట్లా ఉంటాయి? చాలా చిన్నగా ఉంటాయి. అంటే సంఖ్య ఎంత ఉంటుంది అని అంటే, మొన్న ఎవరో అడుగుతున్నారు మీ స్థానిక సంఘ సభ్యులు ఎంత అండి అని అంటే, గత సంవత్సరం ఒక డెబ్బై మంది ఉండేవారు, ఈ సంవత్సరం ఒక ఇరవై పెరిగారు, తొంభై మంది వచ్చారండి అని అంటే తొంభై మంది అంటున్నాడు ఆయన. అంటే దాని అర్థం ఏంటి? తొంభై మంది ఉంటే అది చాలా గొప్ప సంఘం అని వాళ్ళ ఆలోచన. కానీ పేతురు ప్రకటిస్తే ఒక్క ప్రసంగానికి ఎంతమంది వచ్చారు? మూడు వేల మంది వచ్చారు. ఆ తర్వాత సంఖ్య ఐదు వేలు అయింది. ఐదు వేలు నుంచి సంఘం ఏం చేసింది? విస్తరించింది. The rapid growth అంటే అంత స్ట్రాంగ్గా అంత వేగంగా విస్తరించింది అని అంటే ఊరకనే విస్తరించలేదు అది. వాళ్ళు ప్రకటించినటువంటి ప్రకటనను బట్టి అది విస్తరించిందని మనం ఆలోచన చేయాలి. కానీ ఆ ప్రకటించడంలో దాని వెల ఎంత అంటే గనక మీరు ఆలోచన చేయగలిగితే మనకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఒకసారి కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక గనక మనం వెళ్ళగలిగితే, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనానికి గనక మనం వెళ్తే ఆ వెల ఏంటనేది తెలియజేస్తూ ఉంటాడు. పౌలు గారు మాట్లాడుతూ, వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును. వారేనా క్రీస్తు పరిచారకులు అంటే అబద్ధ బోధలు బోధించే వాళ్ళే పరిచారకులు అని చెప్పుకుంటే, నేను వాళ్ళకంటే ఎక్కువగా ఎవరిని? క్రీస్తు పరిచారకుడిని. ఈరోజు సమాజంలో మనకున్నటువంటి ఒక బలహీనత ఏమిటి అని అంటే, ఆ సేవకుడు ఇలా బలపడ్డాడు, ఈ సేవకుడు బలపడ్డాడు, ఈ డినామినేషన్ బలపడింది, ఆ డినామినేషన్ బలపడింది అని అంటున్నాం. కానీ వాస్తవంగా వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో మనం పెట్టట్లేదు సమాజంలో. క్రీస్తు సంఘ సువార్తికులుగా మనం ఇది షేమ్ ఫీల్ అవ్వాలి. ఎందుకు ఫీల్ అవ్వాలి అని అంటే, వాళ్ళు ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు. ఆ ఎఫర్ట్స్ మనం ఎక్కడ పెట్టడం లేదు అని అంటే, ఇక్కడ క్రీస్తు సంఘంలో మనం పెట్టడం లేదు. మనకి ఒక మూస అలవాటు చేశారా, మూస పద్ధతిలోనే మనం ఏం చేస్తున్నాం అని అంటే వెళ్ళిపోతూ ఉన్నాం ఒక సేవా పద్ధతి అనుకుంటూ. సత్యమో సత్యమో అని అంటున్నాం, ఎవడు నమ్మట్లేదని అనుకుంటున్నాం. కానీ ప్రారంభ శతాబ్దంలో వాళ్ళు సత్యమే చెప్పారు, నమ్మారు.
ఒకళ్ళిద్దరు కాదు నమ్ముతా, తర్కించారు, వాళ్ళతో ఒప్పించారు, అనేక మందిని ప్రభు దగ్గరికి వాళ్ళని ఏం చేశారంటే నడిపించారు. కానీ ఈరోజు మనం ఎందుకు ఆ స్థితిలో సంఘాలను కట్టలేకపోతున్నాం, ఎందుకు ఆ స్థాయిలో సేవను జరిగించలేకపోతున్నాం అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయమే. వాళ్ళు ఎంతో మంది అబద్ధ అంటే అబద్ధ ప్రవక్తలుగా వాళ్ళు వచ్చి అక్కడ సేవ చేస్తున్నటువంటి పరిస్థితిని పౌలు మాట్లాడుతూ ఉంటాడు. ఇది ఆశ్చర్యమేమీ కాదని కూడా అంటూ ఉంటాడు. అంటే చెప్తూ ఉంటాడు చూడండి, పైన పదమూడు వచనంలో అంటూ ఉంటాడు, ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకున్న వారేయండి, దొంగ అపోస్తులను మోసగండ్రగు పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యమో కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకుని ఉన్నాడు గనుక వారి పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకునుట గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. వారికి అంతం కలుగుతుంది కదా అని దేవుడికి అప్పచెప్పేస్తాను వదిలేస్తానంటే కాదు. వారు పరిచారకులు అని చెప్పుకుంటున్నారు, వారికంటే నేను ఎక్కువ అంటున్నాడా తక్కువ అంటున్నాడా? ఈరోజు మనం మనం చెప్పుకునేది ఎలా ఉంటుంది అంటే వాళ్ళు చేసినట్లు మనం చేయలేమండి. మనకున్నటువంటి ఒక బలహీనత ఏంటి అని అంటే వాళ్ళు చేసినట్లు మనం ఏం చేయలేం చేయలేం. కారణం ఏంటి అని అంటే అంటూ ఉంటారు, వాళ్ళకి ఆ సపోర్ట్ ఉందండి, ఈ సపోర్ట్ ఉందండి, సంఘం సపోర్ట్ ఉంది, వాళ్ళకి అది ఖర్చు పెడతారు, వీళ్ళకి ఇది ఖర్చు పెడతారు. కరెక్టే, ఖర్చు పెట్టేటట్లుగా చేయగలిగింది ఎవరు? వాళ్ళకి సత్యం ఒకటే తెలియదేమో కానీ మిగిలిన విషయాలన్నీ కూడా వాళ్ళకి బాగా తెలుసు. ఎలా ప్రేమించాలో తెలుసు, ఎలా ఇప్పించాలో తెలుసు, ఎలా పని చేయించాలో తెలుసు, ఎలా వాళ్ళని సేవకి వాడుకోవాలో తెలుసు, ఎలా దేవుని పని జరిగించడానికి ఒక పాత్రగా వాళ్ళని వాడాలో తెలుసు. కానీ ఈరోజు మనకి ఆ విధానం తెలియకపోవడం వల్ల మనం ఏం చేయలేకపోతున్నాం అని అంటే పెద్ద సంఘాలను కట్టలేకపోతున్నాం. కారణం ఏంటి అని అంటే ఆ ఎఫర్ట్స్ ఏవైతే వాళ్ళు పెట్టారో అట్లీస్ట్ అపోస్తులు పెట్టినటువంటి ఎఫర్ట్స్లో మనం ఏం చేయలేకపోతున్నాం అంటే పెట్టలేకపోతున్నాం. కారణం ఏంటి అని అంటే క్రీస్తు సంఘ సువార్తికులు అని అంటే అంటే ఇది వినడానికి కొంచెం విచారకరమైనా కానీ చెప్పక తప్పదు. ఎప్పుడు డైరెక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి మెయిల్స్ పెట్టాలి, వీళ్ళకి మెయిల్స్ పెట్టాలి, ఇదే గోల. ఎంతసేపు సపోర్ట్లు సపోర్ట్లు సపోర్ట్లు, దీనికోసమే తప్ప దేనికోసం తిరగరు. మీరు ఎప్పుడైనా సరే డినామినేషన్స్లో ఉన్నటువంటి సేవకులు మీరు చూడండి, వాళ్ళు జనాల చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఎప్పుడు ఊర్లోనే కనబడుతూ ఉంటారు, ఎప్పుడు ఆయన అయ్యగారి వేషంలోనే ఉంటాడు. మనం ఆదివారం డ్యూటీ ఎక్కుతాం, ఆదివారం సాయంత్రానికి దిగిపోతాం, ఇంకా మళ్ళీ మనకి ఎక్కడ కనబడే పరిస్థితి మనకి ఉండదు. కానీ కేవలం ఏంటి అని అంటే వాళ్ళు చేసే విధానం ఏంటి, మనం చేసే విధానం ఏంటి, ఒక సేవకుడిగా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉంది. ఇది పౌలు అంటున్నాడు, వాళ్ళు చేయడమే కాదు వాళ్ళకంటే నేను ఎక్కువ పరిచారకుడిని అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు అంటూ ఉంటాడు.
వారు క్రీస్తు పరిచారకురా వెర్రి వారి వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుణ్ణు, మరి విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక సార్లు ప్రాణాపాయములలో ఉంటిని. అంటే దాని వెల ఏంటనేది చెప్తున్నాడు ఆయన. ఇంత బాగా సేవ చేయడంలో నాకు నేను పెట్టిన వెల ఎంత అని అంటే ఆయన మాట్లాడుతున్నాడు. అనేక పర్యాయాలు నేను ఏం చేశాను, దెబ్బలు తిన్నాను. మనం ఎదురు దెబ్బలు తింటాం, మనం దెబ్బలు తినడం కాదు, ఎదురు దెబ్బలు తింటూ ఉంటాం. దెబ్బలు అంటే లిటరల్గా వాళ్ళు దెబ్బలు తిన్నారు సేవ కోసం, పరిచర్య కోసం. ఈరోజు మనం కూడా ఏదన్నా చిన్న కష్టం కలిగితే మనం ఎవరి మీద ఆధారపడమనంటే దేవుని మీద ఆధారపడం, సంఘం మీద ఆధారపడం. ఏదో మనలో మనమే కుమిలిపోతూ ఉంటాం. దానికంటే బాగా ఇక్కడ పౌలు చెప్తూ ఉన్నాడు, ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ఇదిగో ఈ పరిస్థితులు ఎదుర్కోవడానికి నేను సిద్ధపడ్డాను అని. ఈరోజు మీకు బాగా అర్థమయ్యేలాగా చెప్తాను. మనం కూడా ప్రతి నెల ఒకసారి ఇక్కడ కలుసుకోవడానికి వస్తూ ఉంటాం. ఎప్పుడు మధ్యాహ్నం మీటింగ్ అయిపోతే వెళ్ళిపోదామని చూస్తారు. అట్లీస్ట్ ఆ సమయాన్ని కూడా మనం ఏం చేయలేమంటే పెట్టలేం. ఒకరోజు ఇక్కడ ఉన్న సేవకుడికి ఏదో రాత్రి సభ జరుగుతుంది అని అంటే రాత్రి ఉండాలి అని అంటే జనాలు ఏం చేయరు, ఎవరికి పనులు ఉండవు. వెళ్ళిపోయిన వాళ్ళకి మాత్రం పనులు ఉంటాయి, మిగిలిన వాళ్ళందరూ ఇక్కడ పనులు లేని వాళ్ళందరూ ఇక్కడ ఏం చేశారు, ఉన్నారు. అంతేనా దాని అర్థం? అట్లీస్ట్ ఒక్కసారి నెలకు పెట్టుకున్న వ్యక్తికి కూడా మనం ఏం చేయలేం. మనం ఏం దెబ్బలు తింటలేదు, ఆ అపరిమితంగా తింటలేదు. అందులో కూడా మనం ఊరు వెళ్ళిపోయి ఓడబొడి చేసేది ఏమి కూడా అక్కడ లేదు కూడా. కానీ మనం ఏం చేయలేమనంటే అట్లీస్ట్ ఒక్కరోజు ఒక్కరోజు ఒక సేవకుడి దగ్గర మనం గడిపి ఆ ప్రాంతంలో మనం చేయాల్సినటువంటి సేవ పరిచర్య కూడా మనం చేయలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే అట్లీస్ట్ మన సమయాన్ని కూడా అక్కడ పెట్టలేకపోతున్నాం. కానీ అపోస్తులుడైన పౌలు పెట్టిన వెల ఎంత అంటానంటే తన శరీరాన్ని నలగొట్టాడు, గట్టిగా దెబ్బలు తిన్నాడు. ఇంకా మీరు కనుక చూడగలిగితే ఇరవై నాలుగో వచనంలో అంటాడు, యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటిని. ఒక్కసారి ఒక్క దెబ్బ తగిలితే మళ్ళీ రెండోసారి అటు వైపు వెళ్ళం మనం. ఒక్కసారి ఐదు మార్లు కాదు, ఒక్కసారి నలభై దెబ్బలు తిన్నాడు మళ్ళీ. అంటే మనం ఏదో అనుకుంటాం నలభై దెబ్బలు పెద్ద లెక్క ఏంటండి. ఎప్పుడైనా పోలీసు వాళ్ళు కొట్టే దెబ్బలు కనుక చూస్తే ఎన్నిసార్లు కొట్టించుకోవాలనుకుంటాడు ఒకడు, ఒకసారి కొట్టించుకున్నాడు. ఎవరి చేతిలోనన్నా పడవచ్చు కానండి, ఆ పోలీసు వాళ్ళ చేతిలో పడకూడదు అంటాడు. ఎవరు? రెగ్యులర్గా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫైన్లు కట్టి వచ్చే వాళ్ళు ఉంటారు. ఆ పెద్ద విషయం ఏముందలే, ఫైన్ అడుగుతారు, కట్టేసి వచ్చేసామని అంటారు. కట్టేసి వచ్చిన వాళ్ళ గురించి కాదు, కొట్టేసి వచ్చిన వాళ్ళ గురించి అడగండి.
కొట్టించుకున్న వాళ్ళ గురించి అడగండి, అడిగితే చెప్తాడు. ఎందుకనంటే మా ఇంటి దగ్గరే ఒక అబ్బాయి ఒక చిన్న పొరపాటు చేసి వెళ్ళాడు లోపలికి, తాగేసి కాల్లో పడి తెల్లవారు మూడు గంటల దాకా ఎస్ఐని ఆ రోడ్డు మీద ఏమో ఎస్ఐ ఉన్నాడు, లోపలేమో వాడు ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు ఆ కాలువలో, ఫుల్గా తాగేసాడు. పైకి ఎక్కరా, నాకు రెండు రోజుల నుంచి నిద్ర లేదు, డ్యూటీ లేదు, నేను నీకు కావాలంటే ఒక మంచి కొత్త టవల్ కొనుక్కొచ్చిస్తాను, దుప్పటి కొనుక్కొచ్చేస్తాను, శీతాకాలం అది కొనుక్కొచ్చిస్తాను, నిన్ను స్టేషన్లో చక్కగా పడుకోబెట్టి పొద్దుటే నీ చేత సాల్వెన్సీ రాయించుకుని పంపించేస్తాను అన్నాడు. అమ్మా వాడు అంటున్నాడు, పైకి ఎక్కితే నన్ను కొడతావు నువ్వు, భయం ఉంది వీడికి, నేను రానంటున్నాడు, ఎక్కట్లేదు. ఇంకొక ఆయన ఒక బక్క పోలీసు ఉన్నాడు, వాడేమి ఎలా ఉన్నాడు, సార్ నేను వెళ్ళి లాక్కొచ్చేస్తాను అంటున్నాడు. ముంచి చంపేస్తాడు, నువ్వెక్కడికి వెళ్తావు లోపలికి అని అంటున్నాడు. ఈ ఎస్ఐ వెళ్ళడానికే భయపడుతున్నాడు కిందకి దిగాలంటే, ఎందుకనంటే వాడి పరిస్థితి బాగాలేదు, అర్థమవుతుంది. ఇప్పుడు వాడిని తెచ్చి ఏం చేశారని అంటే తెల్లవారులు ఏడిపించిన తర్వాత ఒక్క అంటే ఆయనకి ఎంత బాధ అనిపించింది అని అంటే, వాడిని పైకి ఎక్కించే టైంలో ఏమైందని అంటే చిన్న తీగ ఏదో తగిలి ముందుకు పడ్డాడు ఎస్ఐ. పడితే ఏమైందనంటే పల్లేరికాయలు ఉంటాయి కదా, పల్లేరికాయల చెట్ల మీద పడిపోయినాయి రెండు చేతులు. తెల్లవారేసరికి ఆయన రెండు చేతులు వాచిపోయినాయి. ఇప్పుడు మొత్తం కానిస్టేబుల్స్ అందరికీ ట్రైనింగ్ ఎవరి మీద అంటే వాడి మీద. ఇప్పుడు ఆ ట్రైనింగ్ ఎలా ఉంటుంది మీరు ఊహించుకోండి ఒకసారి. వాడిని కొట్టారు, వాడిని సుమారుగా పదిహేను రోజులు ఇంట్లో నుంచి బయటకు రాలేదు సరికదా, కుంటుతూ నడవడానికి నెల రోజులు పట్టింది. అయినా కానీ ఏమి తాగుడు మానలేదు, ఇబ్బంది ఏమీ మానిన పరిస్థితి ఏమీ లేదు. విషయం ఎందుకు చెప్తున్నాను అని అంటే, అన్ని దెబ్బలు తిన్నవాడిని కనుక అడిగితే మళ్ళా నువ్వు వెళ్ళి పోలీసుల దగ్గర దెబ్బలు తింటావనంటే మళ్ళీ అప్పటి నుంచి వెళ్ళాడు కానీ స్టేషన్కి, కావాలంటే మీకు ఏది కావాలంటే అది ఇస్తాను కానీ మీరు నన్ను ఏం చేయొద్దు, కొట్టొద్దు అని చెప్పేసి అని అంటున్నాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు పౌలులాగా అంత ప్రయాస ఆ విధమైనటువంటి విధానం మనలో ఉంటుందా అనంటే, ఆ బాధను అనుభవించి సేవ చేయాలి అనే ఆలోచన మన లోపల ఉంటుందానంటే మన లోపల రావట్లేదు. మీరు బాగా ఆలోచన చేయండి. ఐదు మారులు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రములో గడిపి తిని. ఏమి ఇవి ఏమన్నా ఉన్నాయానంటే, ఇప్పుడున్న మనకి సమస్యలు ఏమైనా ఉన్నాయానంటే, ఇక్కడికి రావాలంటే కూడా లొకేషన్ ఉంది, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలనేది కూడా లొకేషన్ ఏమీ లేదు. కానీ నిజంగా చెప్పుకోవాలంటే ఈరోజు ఉన్నటువంటి ప్రచార సాధనాలు కానీ, లేకపోతే ప్రయాణ సాధనాలు కానీ, మనకున్నటువంటి విధానాలు కానీ, ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడిన దోహదపడే పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయలేకపోతున్నాం అని అంటే ఆ స్థాయిలో సువార్త అనేది మనము ప్రకటించలేకపోతున్నాం. దీనికి మనం షేమ్ ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా కూడా మనకి ఉన్నది. ఇది ఒకటే కాదు, ఇంకా అంటూ ఉంటాడు ఇరవై ఆరు వచనం, అనేక పర్యాయములు ప్రయాణములలోనూ నదుల వలనైన ఆపదలలోనూ దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనులైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములోను ఆపదలోను, అరణ్యములో ఆపదలోను, సముద్రములో ఆపదలోను, కపట సహోదరుల వలన ఆపదలోను ఉంటిని. ఎన్ని శ్రమలు ఉన్నాయి ఆయనకి? ఇన్ని శ్రమల్లో ఆయన ఏం చేశాడు అని అంటే విస్తారంగా సేవ చేశాడు. ఇన్ని శ్రమల్లో మనకి ఇందులో ఎన్ని శ్రమలు ఉన్నాయి? ఇందాక count your blessings one by one అని చెప్పేసి అని అన్నారు. ఇవన్నీ బ్లెస్సింగ్సే ఎవరికి? అపోస్తులకి. మనకి ఒకవేళ కనుక మీరు ఆలోచించి చూడండి, వన్ బై వన్ లెక్క పెట్టుకుని ఇన్ని శ్రమలు ఉంటే మనం ఏమైనా సేవ చేస్తామా? చిన్న సమస్య ఏదన్నా కనుక మనకు వచ్చింది అని అనుకోండి, వెంటనే మనం సమ్ సమస్యను ఆలోచిస్తాము, పరిష్కారాన్ని ఆలోచన చేయం. వెంటనే మన ఆలోచన దేని వైపు తిరుగుతుంది అని అంటే ఇటువైపు కాదు మన ప్రయాణం, వేరే వైపు అన్నట్టుగా ఆలోచన చేస్తూ ఉంటాం. ఇన్ని చేసినా కానీ వాళ్ళు ఏం వదలలేదు అని అంటే సేవా పరిచర్యను ఏం చేయలేదు అని అంటే వదలనే వదలలేదు. నిన్నే సహోదరులతో వస్తూ గతంలో మీరు ఎప్పుడు సేవలోకి వచ్చారు అని అడిగితే పలానా టైంలో వచ్చానండి, కానీ అంతకుముందు విదేశం వెళ్ళవలసి ఉంది, ఒక మంచి జీతమే కానీ వెళ్లకుండా ఆగిపోయాను. కానీ ఏంటి అని అంటే నన్ను బంధించింది ఏది అని అంటే సత్యం. అప్పటికే నాకు సమస్యలు ఉన్నాయనంటే ఉన్నాయి, కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే మాకు చెప్పిన సేవకుడు ఒకటే చెప్పాడు, క్రీస్తు సంఘం మనకి ఎక్కడే ఉంది, తూర్పులాన్ని ప్రపంచంలో ఎక్కడా లేదన్నాడు ఆయన. ఒకవేళ అప్పుడే కనుక అమెరికాలో క్రీస్తు సంఘాలు ఉంటాయనంటే అప్పుడే వెళ్ళిపోయినామో. కానీ విషయం ఏంటి అని అంటే వారు వెళ్లకుండా చేశారనే దానికంటే కూడా సత్యం వరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది గొప్ప సంగతి. ఆ సమస్యల వెంటపడి దేవుని కొరకు పరిగెట్టడం అనేది గొప్ప సంగతి. కానీ ఈరోజు సేవకులుగా మనం అది నేర్చుకోలేకపోతున్నాం అనేది ఒక విచారకరమైనటువంటి సంగతిగా మనం ఆలోచన చేయొచ్చు. హెబ్రీలకు కూడా రాస్తూ ఇక్కడ గ్రంథకర్త తెలియజేస్తూ ఉంటాడు. పదకొండో అధ్యాయాన్ని గనక మనం చూడగలిగినప్పుడు పదకొండో అధ్యాయము ముప్పై రెండో వచనంలో కూడా తెలియజేస్తూ ఉంటాడు. భక్తులైన వారు దేవుని కొరకు ఎలాంటి ప్రయాసను వారు వెచ్చించారనే విషయాన్ని తెలియజేస్తూ ఉంటాడు. ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చి ప్రవక్తలను గూర్చి వివరించుటకు సమయము చాలదు. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారద్రోలిరి. ఇంకా అంటూ ఉంటాడు, స్త్రీలను స్త్రీలు మృతులైన తమ శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొంద పొందనొల్లక యాతన పెట్టబడిరి. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి. అసలు ఇవన్నీ చదువుతూ ఉంటే ఇందులో ఏ ఒక్కటైనా మన దరిలో ఉందా? మన దగ్గర ఏ శ్రమ ఇబ్బంది లేకపోయినా కానీ మనం ఏం చేయలేకపోతున్నాం, సువార్త చేయలేకపోతున్నాం. సువార్త చేయలేకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అని అంటే ఆ డెడికేషన్ అనేది మనలో లేదు. దేవుడు వెళ్ళు అని అనగానే మీరు అబ్రహామును చూడండి, ఎక్కడికి ఎందుకు అని చెప్పలేదు, ప్రయాణమై వెళ్ళిపో అంటే ఆయన ఏం చేశాడు? ఇప్పటికీ మనం అబ్రహామును జ్ఞాపకం చేసుకుంటున్నామంటే దానికి కారణం ఏంటి అని అంటే ఆ వాగ్దాన ఫలమే నేడు క్రీస్తు సంతానం. ఆ క్రీస్తు సంతానమైనటువంటి మనమే క్రీస్తు సంఘం. మనం ఆలోచన చేస్తే ఆ రోజు కనుక అబ్రహాము నో అని అంటే ఇవాళ అబ్రహాం ఎవరో మనం మాట్లాడుకునే పరిస్థితి ఉండేది కాదు. మీరు పౌలును కూడా నేను నిన్ను ఏర్పాటు చేసుకున్న సాధనము అని అనగానే ఆయన నో అని చెప్పలేదు. ఇది ఎందుకు జరిగింది అనేది ఆయన ఏం చేశాడు, ఆలోచన చేశాడు. ప్రతి కార్యము కూడా మన జీవితంలో ఏం జరుగుతుందని అంటే కొన్ని విషయాలు కాలానుగుణంగా అవి నిర్ణయించబడి దేవుని చేత అవి జరిగించబడుతూ ఉంటాయి. కానీ వాటిని మనం ఏం చేయలేమనంటే అప్పటికప్పుడు జరిగిన సంఘటనను బట్టి ఆలోచన చేయలేం. కానీ వారు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని ప్రకటించడంలో ఎన్ని శ్రమలు వచ్చినా కానీ వారు వాటిని లెక్క చేయకుండా ఏం చేశారు అని అంటే సువార్త వ్యాప్తిని జరిగిస్తూ జరిగిస్తూ ముందుకే వెళ్ళారు. దీనికోసం వాళ్ళు త్యాగం చేసింది ఏంటనంటే కుటుంబాలను త్యాగం చేశారు, ప్రాణాలను త్యాగం చేశారు. ఇంకా చెప్పుకోవాలని అంటే వారి శ్రమ, వారి బాధలు, వారి శరీరానికి కలిగినటువంటి కష్టాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మనం చక్కగా ఇక్కడ కుర్చీలేసి కూర్చోబెడితే హాయిగా నిద్రపోయి లేచేటటువంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా ఉంటాం. ఎందుకు? సుఖం ఎక్కువైంది. సుఖం ఎక్కువైతే ఏమొస్తుంది? ఇప్పుడు కూడా ప్రసంగి గ్రంథం క్లాస్ నడుస్తూ ఉంది. పొద్దుటే లెగిసి స్నానాలు చేసి రెడీ అయ్యి కూర్చోండి అని అంటే జనాలకి ఎంత బాధగా ఉంది అని అంటే క్లాస్ అయితే జాయిన్ అవుతాం కానండి, స్నానం చేయడం అని అంటే కష్టం అండి అని అన్నారు. మొన్న ఒక ఆయన అంటున్నాడు, బ్రదర్ అన్నారు పొద్దుటే చన్నీళ్ళతో స్నానం చేయండి అని అన్నాడు. చన్నీళ్ళు అంటే కష్టం అండి బ్రదర్ అని ఫోన్ చేస్తున్నాడు. పర్మిషన్ ఇవ్వండి కొంచెం వేడి నీళ్ళతో స్నానం చేస్తాను. ఫోన్లెస్ కనీసం స్నానం అన్నా చేస్తానన్నా సంతోషం, వేడి నీళ్ళతోనే చెయ్యి, నువ్వు చన్నీళ్ళతో చేయకపోయినా కానీ అని చెప్పేస్తాను అన్నాడు. అంటే జనాలు ఎందులోనైనా ఏం వెతుక్కుంటారని అని అంటే సుఖం, సుఖం, సుఖం. సుఖాన్ని వెతుక్కుంటూ వెళ్తే మాత్రం మనం ఏం చేయలేమని అంటే పని చేయలేం. అంటే ఆ పనిలో ఏముండదు అని అంటే ఆ పర్ఫెక్షన్ అనేది ఉండదు. సుఖాన్ని వెతుక్కుని వెళ్ళే మనిషికి ఏముండదు అని అంటే పర్ఫెక్షన్ రాదు. మీరు ఎప్పుడైనా సరే గొప్ప గొప్ప వాళ్ళు అని అంటారు చూసారా, కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళే ఉంటారు.
ఎందుకు కింద స్థాయి నుంచి పైకి వెళ్తారు అని అంటే వాళ్ళకి ప్రతి విషయం మీద కింద నుంచి తగిలిన దెబ్బలు, లేకపోతే వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అనుభవాలు, ఆ పనిలో ఉండేటటువంటి నైపుణ్యత, అనుభవం వాళ్ళని ఏం చేస్తుంది అని అంటే రాటు తేలుస్తుంది అని అంటారు కదా. ఈ సువార్త పనిలో కూడా ఈ అపోస్తులు కావచ్చు, ఆ ప్రారంభ శతాబ్దంలో ఉన్న క్రైస్తవులు కావచ్చు, వాళ్ళ రాటు తేలిపోయారు. ఏంటి అని అంటే ఎలాంటి శ్రమ అయినా రానివ్వండి మేము చూసుకుంటాం, ఇక దేవుని సేవను దేవుని పరిచర్యను ఆపే పరిస్థితి మాత్రం మాకు లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మనం కూడా చేయాల్సింది ఏంటి అని అంటే ఖచ్చితంగా దేవుని కొరకు మనం పెట్టాల్సినటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం ఏం చేయాలి, ప్రతి సమయాన్ని కూడా మనం ఏం చేయాలి అని అంటే పెట్టాలి. మనం చదువుతూ ఉంటాం, వాక్యమును ప్రకటించము, ఎప్పుడెప్పుడు, సమయమందును అసమయమందును. నిద్ర వస్తుందంటే రాత్రి ఒక ఫ్యామిలీ దగ్గరికి దేవరాజు గారు తీసుకెళ్ళారు. తీసుకెళ్తే చెప్పడానికి ఇంట్రెస్ట్ ఉంది కానీ వాళ్ళు భోజనాలు చేయలేదు, నిద్రలేదు అని అంటున్నారు. తొమ్మిదిన్నరకు తీసుకెళ్ళి వాక్యం చెప్పండి అంటున్నారు. ఇంకా ఆయన ఎలాంటి వాళ్ళు అంటే తెల్లవారు మూడున్నరకు తీసుకెళ్ళి ప్రార్థన చేయండి అంటారు. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మనం వెళ్ళాలంటే కొన్నిసార్లు ఏం చేస్తామనంటే భయపడుతూ ఉంటాం. వాస్తవం ఏంటి అని అంటే మనం భయపడేదానికనంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు మనం ఏం చేయాలంటే ఆ సమయాన్నే మనం ఏం చేయాలి, వెచ్చించాలి. చెప్పలేం ఏ సమయంలో ఎవరు మార్పు చెందుతారో. మీరు బాగా ఆలోచన చేస్తే పౌలు సీలలు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు అని అంటే అక్కడ భూమి కంపించినప్పుడు అక్కడ ఇచ్చిన తర్వాత వచ్చి వాళ్ళ గాయాలు కడుక్కున్నారు. దేనికంటే దేనికి ప్రాముఖ్యత? ఆ ఇప్పుడు దెబ్బలు బాగా తగిలి నీటిలో దిగితే మండుతాయని అన్నారా? అదే మనమైతే మొన్న ఒక ఆమె బాప్తిసం ఇవ్వాలంటే అడుగుతుంది, అయ్యా నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయని. ఇప్పుడు ఏం చేయాలి? నేనేమన్నా రెండు పాత్రలు పెట్టి వేడి నీళ్ళు రెడీ చేసేప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు కనీసం బాప్తిసం పొందడానికి కూడా రెండు నిమిషాల నీళ్ళలో చలి నోచుకోలేరు జనాలు. అంటే నీ రక్షణ విషయంలో కూడా నువ్వు నీళ్ళలోకి దిక్కపోతే ఇంకేం చేయాలి? సేవకుడు ఎలాగో దిగాలి తప్పదు, కానీ ఎవరు దిగరు? ఇప్పుడు సేవకుడే దిగనన్నాడు అనుకో, ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? ఇంకా మొత్తానికే రారు. ఇప్పుడు మనం మాదిరి వాళ్ళకి ఏం చేయాలని అంటే చూపించవలసినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉన్నది. ఏ సమయంలో ఏ వ్యక్తి ఎలా మార్పు చెందుతాడో మనకు తెలియదు. మన నిద్రనే, మన శ్రమనే, మన కష్టాన్ని త్యాగం చేస్తేనే కానీ మనం సేవలో ఏం చేయలేమని అంటే ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి మనకు ఉండదు. అందుకే రోమీయులకు రాస్తూ పౌలు గారు అంటూ ఉంటాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగో ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని కనుక మనం చూడగలిగితే ఇక్కడ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికిని జ్ఞానులకును మూడులకును నేను రుణస్థుడను. ఎవరెవరికి రుణస్థుడైనా?
మనం సంఘంలో ఉన్న సంఘ సభ్యులకి వాళ్ళ కుటుంబాలకే రుణస్థులం. ఇంక మిగిలిన వాళ్ళు ఎవరిని మనం ఏం చేయమనంటే పట్టించుకోం. కానీ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ మనం ఎవరమనంటే రుణస్థులమే. ఏదో ఒక రకంగా వాళ్ళకి వాక్యం చెప్పి సత్యం చెప్పి వాళ్ళని ఎక్కడికి తీసుకురావాలి, ప్రభు దగ్గరికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉన్నది. నేను ప్రతి ఒక్కరికి కూడా ఏమై ఉన్నాను అని అంటే రుణస్థుడై ఉన్నాను అని అంటున్నాడు. పదిహేను వచనం, కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. నా వలనైనంత మట్టుకు అని అన్నాడు. అంటే తన సామర్థ్యం ఎంత ఉందో అంతవరకు నేను సువార్త ప్రకటించడానికి ఎలా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను. పదహారు వచనంలో అంటున్నాడు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి, అనగా మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ రక్షణ కలుగు చేయుటకది దేవుని శక్తి అన్నది. అంటే ఆయన సిగ్గుపడడం లేదు. ఎందుకు సిగ్గుపడడం లేదు? అది రక్షణ కలుగు చేయడానికి శక్తి. ఆ శక్తిని ఆయన దాచేయాలని అనుకోవట్లేదు. అందరికీ ఏం చేయాలనుకుంటున్నాడు? తెలియచేయాలని అనుకుంటున్నాడు. ఈరోజు మనం ఏం చేయాలనుకుంటున్నామని అంటే, మనకి ఎవరైనా సపోర్ట్గా ఉంటే చేద్దాం, సపోర్ట్ లేకపోతే ఏం చేద్దాం, మానేద్దాం. అంటే ఇది ఎవరి కోసం చేసే సేవ? సపోర్ట్ కోసం చేసే సేవే కానీ ప్రభు కోసం చేసే సేవ ఎంత మాత్రమో కాదు. బాగా ఆలోచన చేసి చూడండి. ఖచ్చితంగా మనం చేసేది ఆ శ్రమ, ఆ కష్టము, ఆ బాధ దేవుని కొరకు మనం అనుభవించినప్పుడు మాత్రమే మనం ఏం చేయగలము అని అంటే ఇతరులకు ఆ సువార్తను మనం ఏం చేయగలమని అంటే ప్రకటించగలం. జీవన్ గారు నా చేతిలో మైక్ లాగేసుకునే ముందు నాలుగు పాయింట్లు చెప్పి నేను ముగించేస్తాను. ఇర్మియా ఇర్మియా గ్రంథం ఇరవై అధ్యాయము తొమ్మిదో వచనంలో ఇర్మియా తనను తను ఆపుకోలేకపోయాడు. తనను తను ఆపుకోలేకపోయాడు. ప్రకటించడం నేను ఆపేస్తాను అని అన్నాడు, కానీ నేనేం చేయలేను, ఆపుతానన్నాడు, ఆపనన్నాడు. ఈరోజు మనం కూడా ఆ జీల్ అనేది మనం ఏం చేయాలని అంటే కలిగి ఉండాలి. యెహెజ్కేలు కూడా అంటున్నాడు. యెహెజ్కేలు చెప్పేటటువంటి విషయం మూడో అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా మీరు చూస్తే యెహెజ్కేలు లాగా మనం సేవ చేయడం అనేది నేర్చుకోవాలి. ఇంకా అలాగే యెషయా కూడా ఎప్పుడైనా వెళ్ళడానికైనా ఎలా ఉన్నాడు అని అంటే సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేస్తుంటాడు. యెషయా ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. ఇంకా మికాయలాగా మనం ఏం చేయాలి అని అంటే ఉన్నది ఉన్నట్టుగా ఎవరి ముందైనా మనం ఏం చేయాలని అంటే తెలియచేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. మికాయా అని అంటే మొదటి రాజుల్లో కనబడేటటువంటి ఇరవై రెండు అధ్యాయంలో కనబడేటటువంటి మికాయా. సిద్కియా అనేవాడు వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉంటాడు కదా, ఆ మాట్లాడినటువంటి ప్రవక్త చెప్పింది కాదు అనే విషయాన్ని రాజుకి చెప్పి నువ్వు ఇంక తిరిగి రావని చెప్పినటువంటి ఆ మికాయలాగా మనం చెప్పేటటువంటి వ్యక్తులుగా మనం ఏం చేయాలని అంటే ఉండాలి. ఓవరాల్గా మన సేవను, మన భక్తిని మనం అంచనా వేసుకుని శ్రమలలో కష్టాలలో కూడా దేవుని మీద ఆధారపడి మనం ఏం చేయాలని అంటే సువార్త చేయవలసి ఉంది. దానికి మనం శ్రమ పడవలసిన పరిస్థితి ఉంది. ఇంకా ఏంటి అని అంటే త్యాగం చేయవలసినటువంటి పరిస్థితి. నిద్రను త్యాగం చేయాలి, ధనాన్ని త్యాగం చేయాలి, ఇంకా కుటుంబాలను త్యాగం చేయాలి.
చివరికి మన ప్రాణాన్ని కూడా మనం ఏం చేయవలసి ఉంటుంది అని అంటే త్యాగం చేసి ఈ సువార్త సేవ పరిచర్యలో మనం ముందుకి కొనసాగవలసినటువంటి అవసరం ఉంటుందని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. సువార్థికులుగా మనం ఒకరినొకరు ప్రోత్సహించుకోవడంలో మనం ఒకరి భారాలను ఒకరు భరించుకునేటట్టుగాను, ఈ సేవా పరిచర్యలో ఒకరినొకరు ప్రోత్సహించుకుని ముందుకు వెళ్ళేటట్టుగాను మనల్ని మనం బలపరుచుకోవాలని మీకు తెలియజేస్తూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని హెచ్చరిస్తూ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.
చాలా సంతోషం అండి. చాలా చక్కటి విషయాలను అమూల్య.